యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ప్రియ నేస్తమా, ఓపిక ఉన్నంత వరకు కాదు, నేనైతే యేసుక్రీస్తు రాకడ వచ్చేంత వరకు, ఈ భూమి మీద నా ప్రాణం ఉన్నంత వరకు సువార్త ప్రకటిస్తాను. సువార్త మనందరి పని, సువార్త మనందరి బాధ్యత. వెళ్ళగలిగినంత వరకు వెళదాం, వెళ్ళలేని చోటుకి కనీసం వెళ్ళేవారినైనా ప్రోత్సహించి పంపుదాం.
సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను.
అనేకమైన చెడు జీవితాల్లో పాపంలో జీవించాం. ప్రభు దగ్గరకు వచ్చాం కదా, నా జీవితం మార్చబడింది. అట్లా నాలాగా ఎంతోమంది జీవితాలు మార్చబడుతున్నాయి అన్నమాట. అందుకు మేము తెలుసుకున్న సత్యాన్ని, మార్గాన్ని, జీవాన్ని మేము తెలియపరుస్తున్నాం. మనమేమి సామాన్లు ఏం చేస్తాం, యూట్యూబ్లోకి కరపత్రికలు.
భోజనాలకి ఫోటోలు ఉంటాయి కదా, ఇవన్నీ మేము పెట్టుకుంటాం. మనం చేసేది పండగ ఒకే ఒక పండగ, సంవత్సరానికి ఒకసారి క్రిస్మస్, జనవరి ఇదేనమాట. కాబట్టి మనం ఏంటంటే మీరు ఆ విధంగా ఖర్చు పెడతారు, మేము ఈ విధంగా ఖర్చు పెడుతున్నాం అంతే. మనకి ఎవరేమో ఒక రూపాయి ఇయ్యరు. మనం పని
పోయేదా?
మన పని మనం చేసుకుంటాం. దేవుని పని ఇట్లా ఖాళీ ఉన్నప్పుడు వారంలో ఒక రోజు అట్లా చేస్తుంటాం అనమాట.
చర్చికి పోతారా మీరు? చర్చికి పోతారా?
చర్చి ఈరోజు హాలిడే కదా, వాళ్ళందరూ జాబులు చేసుకుంటారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. కానీ ఇట్లా ఖాళీ ఉన్న రోజు సండే రోజు మాత్రం వచ్చి ప్రకటిస్తారు అనమాట. అట్లా ఎవరైనా ఖాళీగా తిరిగారు అనమాట. వాళ్ళ పనులు వాళ్ళు వ్యక్తిగతంగా చేసుకుంటూ ఇట్లా ఫ్రీగా ఉన్నప్పుడు సెలవు ఉన్నప్పుడు వచ్చి చేస్తారు అంతే. ఎక్కువ పరిస్థితి ఏంటంటే సండే రోజు ఖాళీగా సాయంకాలం అట్లా సండే.
సువార్తను వినని జనులకు వినిపించుట నా భారము. సువార్తను ఎరుగని చోట్ల ప్రకటించుట నా ఆశయం. సువార్తను వినని జనులకు వినిపించుట నా భారము. సువార్తను ఎరుగని చోట్ల ప్రకటించుట నా ఆశయం. క్రీస్తు నామము తెలియని అన్యజనులకు మన క్రియలే సువార్త. క్రీస్తు ప్రేమ తెలిసేలా సహనముతో చాటింప వెళ్ళుదా. క్రీస్తుకై జీవించుదాం, క్రీస్తులో ఫలించుదాం, క్రీస్తును ప్రకటించుదాం. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.